హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను అయితే మనకు వేగవంతం చేయబోతున్నారు. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి మనకు డిజిటల్ రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో అవి ఎలా ఉంటాయంటే మనకు పీవీసీ కార్డు అంటే పీవీసీ కార్డు లైక్ మనకు వచ్చేసి ఏటీఎం కార్డు కానీ లేదా మనకు పాన్ కార్డు కానీ ఎలా ఉంటాయో సో అలా అయితే ఉండబోతున్నాయి. సో టోటల్గా మనకు ఎందుకు ఈ కార్డ్స్ అనేది ఇస్తున్నారు, ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో పాత రేషన్ కార్డులని ఏం చేయబోతున్నారు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు Split, Delete, Add, so ఇట్లాంటి ఆప్షన్స్ ఏవి కూడా మనకు ఎనేబుల్లో లేవు. సో మనకు వీటికి సంబంధించి ఎలా చేస్తారు, సో మనకు కంప్లీట్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముఖ్యంగా మన ఛానల్లో రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా నిర్భయంగా మీ యొక్క డౌట్స్ని కామెంట్ సెక్షన్లో అయితే మీరు నోట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు వాటికి రిప్లై అయితే ఇస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. Friends, first of all Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియ దాదాపు 2 years ago అంటే 2 సంవత్సరాల కంటే ముందే నిలిచిపోయింది. సో గతంలో మనకు గత గవర్నమెంట్లో రేషన్ కార్డ్స్ ఎలా ఇచ్చేవాళ్ళు అంటే సచివాలయంలో వాలంటీర్ల ద్వారా అప్లై చేసుకొని ఒక్క రోజులో కూడా మనకు రేషన్ కార్డు ఇచ్చారు. ఇంకా మరీ దారుణం ఏంటంటే ఒక గంటలో కూడా రేషన్ కార్డు ఇచ్చి చరిత్ర అయితే సృష్టించారన్నమాట. సో లాస్ట్ గవర్నమెంట్లో. ఆ తర్వాత మనకు రేషన్ కార్డులు జారీ ప్రక్రియ అనేది క్రమంగా నిలిపివేశారు. ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి విరివిగా మనకు ప్రభుత్వ పథకాలను అమలు చేస్తున్నారు కాబట్టి ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియను మనకు అమాంతం నిలిపివేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పులు చేర్పులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా బ్రేక్ అయితే వేసింది. ఆ బ్రేక్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ అనేది మారినా సరే మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వకుండా ఉన్నారు. కానీ తాజాగా నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డులకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఎట్టకేలకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతంగా మరియు ఈజీగా ఉండే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే రీసెంట్లీ మనకు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చారు. ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 166 సేవల కంటే అత్యధికంగానే మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో భాగంగానే ఇప్పుడు ఈసారి మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చాలా అంటే చాలా కష్టతరం ఉందన్నమాట.
ఒకసారి రేషన్ కార్డు వచ్చిన తర్వాత దాన్ని తిరిగి డౌన్లోడ్ చేసుకునే ప్రక్రియ అనేది కొంచెం కష్టతరంగా మారిన నేపథ్యంలో ఈసారి మనకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈజీగా ఒక చిన్న మెసేజ్ అనేది పెట్టి ఆ మెసేజ్ ద్వారా మనం రేషన్ కార్డుని అయితే ఈజీగా పొందుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో ఇప్పుడు అదేవిధంగా మీకు స్క్రీన్ పైన కూడా చూస్తుండొచ్చు మీరు ఈజీగా. సో మనకి ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నటువంటి రేషన్ కార్డు, అది రేషన్ కార్డుకు సంబంధించి 2.0 కింద వస్తుందన్నమాట. ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు పూర్తిగా డిజిటలైజ్డ్ ఉంటుంది. అంటే మనకు ఎలాగంటే ఒక ఏటీఎం కార్డు, అలాగే మనకు వచ్చేసి ఒక పాన్ కార్డు ఏ విధంగా అయితే పీవీసీ కార్డు ఉంటుందో సో ఆ విధంగా అయితే ఈసారి మనకు రేషన్ కార్డు అయితే ఉండబోతుంది. దీనికి సంబంధించినటువంటి డిజైన్ విధి విధానాలు సో ఇవన్నీ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. అయితే దీన్ని మనకు తరువాయి భాగంగా పంపిణీ కార్యక్రమం అయితే మిగిలిందనమాట. అయితే పంపిణీ వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే సో వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మనకు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అంటే మనకు మొట్టమొదటగా ఎలాంటి ఆప్షన్స్ అయితే ఇస్తున్నారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూసుకుంటే రేషన్ కార్డులలో Correction కూడా చూడలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు Correction కి అవకాశం ఇచ్చి తర్వాత ఈ డిజిటల్ రేషన్ కార్డుని అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఇది ఎలా ప్రక్రియ ఉంటుందంటే చూడండి, ఇప్పుడు ఎవరికైతే రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయో సో రేషన్ కార్డులో నేమ్స్ కానీ కరెక్షన్స్ అడ్రస్ కానీ ఎనీథింగ్ ఏదైనా సరే మీ యొక్క సంబంధించినటువంటి డీటెయిల్స్లో ఏవైనా తప్పులు ఉంటే వాటి Correction కి సంబంధించి ఫస్ట్ అవకాశం అయితే ఇస్తారు. అలాగే మనకు పర్సన్స్ని యాడ్ చేసుకోవడం, Delete చేసుకోవడం ఈ యొక్క ఆప్షన్ కూడా మనకు ఎనేబుల్ చేస్తారు. ఇవి రెండు ఎనేబుల్ చేసిన తర్వాత ఎవరైనా సరే మనకు Delete అవ్వాలనుకున్నా సరే కార్డుల నుంచి సో వాళ్ళందరినీ కూడా Delete అయితే చేస్తారు. ఇంకా ఎవరైనా కార్డ్స్ అనేటివి సరెండర్ చేయాలనుకుంటే సో వాళ్ళు కూడా సరెండర్ అనేది అవకాశం అయితే ఇస్తారు. ఇప్పటికే సరెండర్ అయితే మాత్రం అందుబాటులో ఉంది. కార్డు డిలీటేషన్కి సంబంధించి ఎవరైనా సరే మనకు కార్డులో ఉన్నటువంటి వ్యక్తి Delete అవ్వాలనుకుంటే వాళ్ళు చనిపోతే డెత్ సర్టిఫికేట్ అనేది మనం సబ్మిట్ చేస్తే మనకు డైరెక్ట్గా Delete అయితే చేస్తారు. సో ఇవన్నీ పక్కన పెడితే మనకు ఇవన్నీ ఆన్లైన్ సర్వీస్ అంతా కూడా రిలీజ్ చేసిన తర్వాత మనకు డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేస్తుంది. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ డిజిటల్ కార్డులు అనేది మనకు వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత వీటికి సంబంధించి Correction చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది. సో ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా కార్డు డౌన్లోడ్ ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. సో డిజిటల్ కార్డు మీద మన నేమ్స్ అనేవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో మన పేరు, ఒక QR code కూడా ఉంటుంది. ఈ QR code అనేది మనకు ఎలా ఉపయోగపడుతుందంటే జస్ట్ మనం స్కాన్ చేస్తే చాలు, ఆధార్ కార్డుని ఎలా మనం స్కాన్ చేస్తే డీటెయిల్స్ వస్తాయో సో సేమ్ అదే విధంగా రేషన్ కార్డుని మనం స్కాన్ చేస్తే మన యొక్క డిజిటల్ రేషన్ కార్డు ప్రకారంగా మన కార్డులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఎవ్రీ మంత్ రేషన్ తీసుకున్నారా లేదా, అలాగే ఈ రేషన్ కార్డు వాళ్ళు ఎక్కడెక్కడ వాడుతున్నారు, సో దీనికి సంబంధించి ఆధార్ కార్డు నెంబర్ లింక్ అయిందా లేదా, అంటే ekyc process అనేది లింక్ అయిందా లేదా అన్నీ చూస్తున్నారు అనమాట.
సో మనకు eKYC మనకు అప్డేట్ని ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు కూడా మనకు ఆల్రెడీ మనకు స్టార్ట్ చేశారనమాట. సో ఆల్రెడీ ఏం లేదండి, మనకు ఆల్రెడీ గతంలో మనం వాలంటీర్ల ద్వారా ఏదైతే eKYC చేసుకున్నామో దాన్నే ఇప్పుడు తిరిగి అప్డేట్ అయితే చేపిస్తున్నారు. అంటే కొంతమంది చనిపోయి ఉండొచ్చు, కొంతమంది ఆ గ్రామంలో నివసించకుండా బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా మనకు వాళ్ళ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే సో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మరోసారి అప్డేట్ అయితే చేస్తున్నారనమాట. సో ఈ యొక్క ప్రక్రియ అనేది మనకు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా సచివాలయాలు ఉన్నటువంటి పరిధిలో సచివాలయ ఉద్యోగులు అయితే ఇప్పుడు మనకు ఈ యొక్క కొత్తగా ఈకేవైసీని అప్డేట్ అయితే చేస్తున్నారు. అలాగే మనకు గతంలో ఎవరైనా సరే ఇప్పుడు కొత్తగా ఎవరైనా పిల్లలు కొత్తగా ఆధార్ కార్డులు చేయించుకొని రేషన్ కార్డులకు యాడ్ అవ్వాలంటే వాళ్ళకి eKYC ప్రక్రియ చేస్తున్నారు. ప్లస్ పాత వాళ్ళకి మాత్రం ఈ యొక్క ఈకేవైసీని అప్డేట్ అయితే చేస్తున్నారు. సో ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా కార్డులకి యాడ్ అవ్వాలంటే వాళ్ళకి eKYC అనేది చేస్తున్నారు. అలాగే పాత వాళ్ళకి ఈకేవైసీని అప్డేట్ అనేది చేస్తున్నారు. సో ఇవి రెండు ప్రాసెస్ అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయిపోయాయి. సో మీ యొక్క సచివాలయం పరిధిలో మీరు కనుక ఉంటే సో మీరు ఈ యొక్క eKYC ప్రాసెస్ను కూడా తెలుసుకోండి. మీ యొక్క ఏరియాకి ఎప్పుడు వస్తారు సార్, మేము రావాలా, మీరు ఏదైనా సరే మీరు తెలుసుకొని ఈజీగా మీరు వెళ్ళేసి eKYC update అయితే చేయించుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్తో మన ముందుకు రాబోతుంది. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు సింగిల్ పర్సన్కి 5 కిలోల చొప్పున బియ్యం ఇస్తుంది కదా. ఇక్కడ నుంచి జొన్నలు, రాగులు, ఈ సజ్జలు ఇవైతే ఏవైతే మనకు ధాన్యాలు ఉన్నాయో సో ఆ యొక్క ధాన్యాలను కూడా మనకు పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే ఈ డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఇక నుంచి మనకు రంజాన్ మాసం నుంచి మనకైతే ఈ యొక్క రంజాన్ తోఫా కింద, చంద్రన్న రంజాన్ తోఫా కింద మనకు ఉచితంగా కొన్ని రకాల సరుకులు అయితే ఇస్తారు. సో అవి వచ్చేసి మనకు బెల్లం, పచ్చిశనగపప్పు, అలాగే మనకు ఈ యొక్క దమ్ సేమియా, సో ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి కొన్ని ప్రోడక్ట్స్ అనేది ఒక కిట్ రూపంలో అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం టోటల్గా రేషన్ కార్డులకు సంబంధించి సరికొత్త విధానంలో మనకు రేషన్ కార్డుల పంపిణీతో పాటు ఈ యొక్క Split, Delete, online options అన్ని రిలీజ్ చేసి రేషన్లకు సంబంధించి కూడా మనకు సరికొత్త విధానంలో పంపిణీ అయితే శ్రీకారం చుట్టబోతుంది. ఫర్దర్గా రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.